నీకు కంపెనీ పేరు తెలుసా ఎన్ని కంపెనీ పేరుని చెప్పంటావు నీకు చెప్పగలవా మీ తండ్రి గారు నాలుగు నాలుగోసారి ముఖ్యమంత్రి ఎక్కడికన్నా వెళ్ళి నువ్వు రెండోసారి మంత్రిగా పనిచేస్తున్నావు నేను ఇరవై మాసాలు పనిచేస్తాను మంత్రిగా నేను గర్వంగా వెళ్ళి నిలబడగలను రామయ్యపట్నం పోర్ట్కి సంతకం పెట్టింది నేను అని ఆ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము అని చెప్పి గర్వంగా వెళ్ళి నిలబడగలను అక్కడ బందర్ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము పర్మిషన్స్ ఇచ్చింది మేము సంతకం పెట్టింది నేను వెళ్ళి గర్వంగా నిలబడి చెప్పగలను బందర్ పోర్టు నాహాయంలో మేము నిర్మాణం చేయగలిగామని మూలపేట పోర్టు దగ్గర నిలబడగలను భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడగలను అచ్చుతాపురంలో యోకోహోమా టైర్ కంపెనీ దగ్గర నిలబడగలను అదానీకి ఇచ్చినటువంటి డేటా సెంటర్కి ఇచ్చినటువంటి ఆ సైట్ దగ్గర నిలబడగలను శ్రీసిటీలో క్యాడ్బరీ కంపెనీ దగ్గర నిలబడగలను లేదా బ్లూ స్టార్ ఏసీ కంపెనీల దగ్గర నిలబడగలను ప్యానసానిక్ లాయడ్ టీసీఎల్ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ఈ టీవీ ప్యానెల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి టీసీఎల్ కంపెనీ దగ్గర నిలబడగలను సన్నీ ఒపోటెక్ అనేటువంటి ఈ కెమెరా లెన్సులు తయారు చేసినటువంటి కంపెనీ దగ్గర హీరో మోటార్ కంపెనీ దగ్గర చెప్పు నువ్వు చెప్పు నువ్వు ఎక్కడ నిలబడగలవు అమరావతి రోడ్ల మీద ఇన్ని కంపెనీలు ఇన్ని అసలు ఒక చరిత్ర సృష్టి సృష్టించాం పోర్ట్లు అనేటువంటివి ఎప్పుడన్నా మీ నలభై ఐదు సంవత్సరాల మీ రాజకీయ చరిత్రలో ఎప్పుడన్నా నిర్మాణం చేయాలని తలపెట్టారా పది ఫిషింగ్ హార్బర్లు మూడు పోర్ట్లు ఈరోజు జిందాల్ ఇండస్ట్రియల్ పార్క్ కొత్త మన ఎస్కోట దగ్గర ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్బు నక్కపల్లి ఇండస్ట్రియల్ హబ్బు అచ్చుతాపురంలో అనేక ఫార్మా కంపెనీలు ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తే నీకు పేర్లు కావాలట రాసుకుందాంరా నువ్వు నేను ఎగడానికి కూర్చొని రాసుకుందాం ఇది కాదు ఈ ఛాలెంజ్లు లేకపోతే వెటకారంగా మాట్లాడడం నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళు నువ్వు ఎక్కడ ఊరేసుకుని సవాల్